చాగంటికి కొప్పరపు కవుల జాతీయ పురస్కార ప్రదానం. ప్రఖ్యాత ప్రవచనకారులు, ప్రభుత్వ సలహాదారు బ్రహ్మశ్రీ చాగంటి కోటేశ్వరరావు ప్రతిష్టాత్మక కొప్పరపు కవుల జాతీయ ప్రతిభా పురస్కారాన్ని స్వీకరించారు. విశాఖపట్నం కళాభారతి ఆడిటోరియంలో తెలుగు భాషకే సొత్తు అవధాన విద్యలో అగ్రగణ్యులు, ఆశు కవిత సార్వభౌములు, కొప్పరపు సోదర కవులు కొప్పరపు వెంకట సుబ్బరాయ కవి, కొప్పరపు వెంకట రమణ కవి దివ్య స్మృతిలో నెలకొల్పిన కొప్పరపు కవుల కళాపీఠం ఇరవై మూడవ వార్షికోత్సవం అంగరంగ వైభవంగా నిర్వహించారు. ముఖ్య అతిథిగా సుప్రీంకోర్టు విశ్రాంత చీఫ్ జస్టిస్ ఎన్వి రమణ, సభాధ్యక్ష స్థానంలో మాజీ చీఫ్ సెక్రటరీ ఎల్వి సుబ్రహ్మణ్యం, గౌరవ అతిథిగా మాజీ మంత్రి మండలి బుద్ధప్రసాద్, ఆత్మీయ అతిథిగా అమెరికాలోని లిపి సంస్థ వ్యవస్థాపకులు సాగర్ అనిసింగరాజు, మా శర్మ తదితరుల చేతుల మీదుగా ఈ ప్రతిభా పురస్కారాన్ని ప్రదానం చేశారు. ఈ నేపథ్యంలో జస్టిస్ ఎన్వి రమణ మాట్లాడుతూ, పంచభూతాలైన గాలి, నీరు, అగ్నిలాగే ఆకాశం, భూమి ఉన్నంతకాలం మన మాతృభాష తెలుగు వెలుగొందాలన్నారు. తన ప్రవచనాల ద్వారా తెలుగు జాతిని జాగృతం చేస్తున్న చాగంటి కోటేశ్వరరావు కొప్పరపు కవుల జాతీయ ప్రతిభా పురస్కార స్వీకారానికి అన్ని విధాలా అర్హులన్నారు. కొప్పరపు సోదర కవులు కేవలం అనితర సాధ్యమైన శతావధానులు, ఆశు కవులు మాత్రమే కాదని, విజయనగర సామ్రాజ్యంలో తాము పద్యం చెప్పడం ఆగిపోతే అక్కడికక్కడే చేతులు నరికేయండి అని సవాలు విసిరిన గొప్ప సాహసోత్తములని జస్టిస్ రమణ ఈ సందర్భంగా గుర్తు చేశారు. మాతృభాష, సంస్కృతి వారసత్వ సంపదలుగా మనం గర్వించే స్థాయిలోకి తెలుగు భాష చేరుకోవాలని ఆకాంక్షించారు. అనంతరం చాగంటి కోటేశ్వరరావు మాట్లాడుతూ, కొప్పరపు కవుల పద్యాలను విద్యార్థులకు పాఠ్యాంశాలుగా చేర్పిస్తే మన సంస్కృతి, భాష వర్ధిల్లుతుందని అన్నారు. కొప్పరపు సోదర కవుల వంటి సరస్వతి ఉపాసకుల పేరిట నెలకొల్పిన విశిష్ట పురస్కారం తనకు లభించడం భగవత్కృపగా భావిస్తున్నట్లు చెప్పారు. తమ ఉచ్ఛ్వాస నిశ్వాసాల్లో కూడా సాహిత్యాన్ని సృజించిన భక్తి ప్రపత్తులు, భగవద్ అనుగ్రహం ఉండడం వల్లే కొప్పరపు కవుల కవులు జాతీయ కేతనం ఎగురవేశారన్నారు. పీఠం వ్యవస్థాపక అధ్యక్షులు మాచవరం వెంకట చెంచు రామ మారుతి సుబ్బరాయ శర్మ మా శర్మ ఆద్యంతం సభా కార్యక్రమాన్ని రసవత్తరంగా రూపొందించి ప్రణాళికాబద్ధంగా నిర్వహించారు. గౌరవ అతిథి మాజీ మంత్రి మండలి బుద్ధప్రసాద్ మాట్లాడుతూ, అన్నమయ్య సాహిత్యం మహనీయులు తవ్వి తీసే వరకు ఐదు వందల సంవత్సరాలు నేలమాళిగలో నిరర్ధకంగా ఉండిపోయి, దౌహిత్యుడైన మాశర్మ ఇరవై మూడు సంవత్సరాలుగా వెలికి తీసి కొప్పరపు కవుల పద్యాలను, గ్రంథాలను వెలుగులోకి తేవడం తేనెటీగలు ఒక్కో చుక్క సేకరించి తేనెపట్లు నింపిన చందంగా ఉందని అన్నారు.
ఎన్వి రమణ గారు పూర్వ ప్రధాన న్యాయమూర్తి వారు పాల్గొంటున్నారు, సర్వోన్నత న్యాయస్థానం. అలాగే సభాధ్యక్షులు ఎల్వి సుబ్రహ్మణ్యం గారు, గౌరవాతిథి మండలి బుద్ధప్రసాద్ గారు, ఆత్మీయ అతిథి అనిసింగరాజు సాగర్ గారు, సిఇఓ లిపి సంస్థ కాలిఫోర్నియా. వీటన్నిటి మేళవింపు ఇంపుగా, సొంపుగా, పెంపుగా మా శర్మ గారు మనందరి మైమరి పింపుగా కార్యక్రమాన్ని దగ్గర నుండి నిర్వర్తింపజేస్తున్నారు. మకుటం లేని ప్రవచన మహారాజుకు ఈనాడు ఆ వాణీదేవి కోటలో వేసిన పాగా అన్నట్టుగా ఆయన శిరస్సు మీద జాగాని వశీకృతం చేసుకున్న ఆ తలపాగా, తెలుగు తలకట్టుకు ఇచ్చిన జాగా.
ఈనాడు వారికి వేసిన ఈ శాలువ, అందించిన జ్ఞాపిక వారి కంఠంలో పికమై మరిన్ని ప్రవచనాలను చేయడానికి మంగళతూర్య రావాలకు తోడుగా గణతూర్యనాదము, అది వేద ప్రసక్తి ప్రశస్తి లేకుండా సనాతన ధర్మాచరణ క్రియ సంపూర్ణ తృప్తిని ఇయ్యదు కనుక ద్వాదశి ఉమామహేశ్వరరావు గారు వారి శిష్యులు మనకి అనంతమైన వేదం నుంచి ఏ కొంతైనా సరే మంగళప్రదంగా వినిపించవలసిందిగా కోరుతున్నాం.
ఓం యో ఐనాం బ్రహ్మణో వేదామృతేనామృతాం పురీం తస్మై బ్రహ్మ చ బ్రహ్మాచార్య కీర్తం ప్రజాం దదుః భాగధేనైవైనం మృణయతి బ్రాహ్మణ ఆరుషేయ ఉద్ధరేత్ బ్రాహ్మణో వై సర్వా దేవతాః సర్వాభిరేవైనం దేవతాభిరుద్ధరతి యావతీర్వై దేవతాస్తాः సర్వా వేదవిద బ్రాహ్మణే వసంతి తస్మాత్ బ్రాహ్మణేభ్యో వేదవిభ్యో దివే దివే నమః సూర్యాన్నా శ్రీరంగేత్తయే దేవతా ఏవ దేవతాः ప్రీణాతి పర్యాప్త్యానంతరాయాగ సర్వస్తోమోతిరాత్రోత్తమభవతి సర్వస్యాప్యై సర్వస్య దేవ్యై సర్వమేవ తేనాప్నోతి సర్వం జయతి. అగ్నే యశస్విన్ యశసే మమర్పయేంద్రావతి మవజతి విహావః అయం మూర్ధా పరమేశ్వరీ సువచ్చాः సమానానాముత్తమశ్లోకోऽస్తు. శతం జీవ శరదో వర్ధమాన ఇత్యపి నిగమో భవతి శతమితి శతం దీర్ఘమాయుర్వర్ధయేనావర్ధయంతి. వివాత్మానం భవతి శతమనంతం భవతి శతమైశ్వర్యం భవతి శతమితి శతం దీర్ఘమాయుః. ఆయుర్దాగ్నే హవిషో జుషాణో ఘృత ప్రతీకో ఘృతయో నివేధి ఘృతం వేత్వా మధుచారుగవ్యం పితేవ పుత్రమభిరక్షదాదిమం నవో నవో భవతి జాయమానో కేతురుషసా మేత్యగ్రే భాగం దేవేభ్యో విదధాత్యాయం పితంద్రమాస్తిరతి దీర్ఘమాయుః. అపాయో ద్రవణే రసః తమహమస్మాముష్యాయనాయ పుష్టే ప్రజననాయ అపామ్యో ద్రవణేరసః తమహమస్మా పుష్యాయనాయ తేజసే బ్రహ్మవర్చసాయ గృహ్ణామి. అపామ్య ఊర్మౌరసః తమహమస్మా పుష్యాయనాయ ఓజసే వీర్యాయ గృహ్ణామి. అపాయో మధ్యతో రసః తమహమస్మా పుష్యాయనాయ పుష్యే ప్రజననాయ.
వారు ఆసు కవిత్వమే కాదు, మరి సాహస ధీరులు. వారు విజయనగర రాజు దగ్గర ఆసు కవిత్వం జరుపుతున్నప్పుడు, ఏమండి ఈ ఆసు కవిత్వం ఆగిపోతే ఏంటనంటే మా చేతిని నరికివేయండి అని చెప్పేసి ఛాలెంజ్ చేసి నలభై ఐదు నిమిషాలు విస్తారవంతంగా మరి ఆసు కవిత్వం చెప్పినటువంటి మహానుభావుడు ఆ జంట కవులు. మరి అంతేకాదు, కావ్య రచన అనేటటువంటిది నిర్దిష్ట కాలం కన్నా ముందే పూర్తి చేసినటువంటి వ్యక్తులు. వానలో తడవని వారు, కొప్పవరపు కవుల కవలాధారంలో మునగని వారు ఈ ఆంధ్రదేశంలో లేరంటే నమ్మదగ్గ విషయం కాదు.
కేవలం కొప్పరపు కవులలో ఆ అవధానం చెయ్యగలిగిన ప్రజ్ఞ, వేగంగా పద్యాలు చెప్పగలిగిన ప్రజ్ఞ మాత్రమే కాదు, అంతర్లీనంగా వారి యందు ఎంత భక్తి ప్రపత్తులున్నాయో, వారు ఒక మాట మాట్లాడితే ఆ మాట హనుమ యొక్క ప్రసాదమన్న భావనతో ఎంత జాగ్రత్తగా మాటలు ప్రయోగిస్తారో మనకు అర్థం అయితే, కొన్ని లక్షల పద్యాలు వారు రచన చేస్తే అన్ని లక్షల పద్యాలలో ఇదేమబ్బా ఇలాంటి పద్యం రాశారు, ఇది చదవడానికి కానీ ఒకరికి చెప్పడానికి కానీ కొంచెం ఇబ్బందిగా ఉంటుంది కదా అనిపించే పద్యం ఒక్కటి నోటి వెంట రాకుండా అట్లా పద్యాలు పడ్డాయంటే అంతర్లీనంగా భక్తి గొప్పది. ఈ దేశంలో భక్తికి అంత విశేష ప్రాధాన్యత. ఆ తల్లి అనుగ్రహించిన నాడు అంత గొప్ప మాటలు వస్తాయి, అంత గొప్ప అవధానం వస్తుంది, అంత గొప్ప ఆ ఆశుకవిత్వము వస్తుంది.